Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటరీ పోస్టులకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఏపీలో వాలంటరీ పోస్టులకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా ఏజ్ ప్రూఫ్ అనేది కంపల్సరీ, ఇంటర్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీ, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. మీ యొక్క మొబైల్ నెంబర్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా జరిగి ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా మీకైతే ఉండాలి. ఇవి ఉన్నవారు కంపల్సరీగా మీరైతే ఏపీలోని వాలంటరీ జాబులకైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టైమింగ్స్ చూసుకున్నట్టయితే మీ పాత వారు వాలంటీర్స్కి వాళ్ళ టైమింగ్స్ అనేది వారికి తెలుసు. ఇప్పుడు కొత్తగా మనం చూసుకున్నట్టయితే 9 గంటల నుండి సాయంత్రం వరకు అయితే వర్క్ చేయాలి. అదేవిధంగా పాత శాలరీస్ మనం చూసుకున్నట్టయితే 5,000 రూపాయలు, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, 50 మందికి ఒక వాలంటరీ అనేది కంపల్సరీగా ఉండేవారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 300 మందికి ఒక వాలంటీర్. అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు ఈ కొత్త వాలంటరీ జాబులకు సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. కంపల్సరీగా క్యాస్ట్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్, ఆధార్కి బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా ఏజ్ ప్రూఫ్, అదేవిధంగా ఇంటర్ సర్టిఫికేట్స్ ఇవి ఉన్నవారు కంపల్సరీగా మీరైతే ఆన్లైన్లోనే మీరైతే అప్లై చేసుకోండి. జీతం అయితే 10,000 రూపాయలు అనేది ఇస్తారు. టైమింగ్స్ మనం చూసుకున్నట్టయితే 9 నుండి సాయంత్రం వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా శాలరీ చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, 300 మందికి ఒక వాలంటీర్ కంపల్సరీ. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వాలంటీర్లకు సంబంధించి తాజా అప్డేట్స్. కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.